నెల్లూరు మినీ బైపాస్ నందు స్టేట్ బీజేపీ నేత పి మస్తానయ్య గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. గత ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి చేశామంటూ అంటున్నారని, ఏం చేశారని మీరు అభివృద్ధి చూపించండని సవాల్ విసిరారు. రాబోయే ఎలక్షన్లో ప్రజలే బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కూటమి రాబోతుందని, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి రాబోతుందని, వైసీపీకి సరైన బుద్ధి చెప్తారంటూ ఆయన మీడియా ద్వారా తెలియజేశారు.
భీష్ముడు లాంటి నరేంద్ర మోడీ, అర్జునుడు లాంటి మన చంద్రబాబు నాయుడు, అభిమన్యుడు లాంటి మా పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి ఈ దుష్టశక్తిని అతాళ పాతాళలోకానికి తొక్కడానికి ఈరోజు ఈ కూటమి పనిచేస్తుంది. ఈరోజు చెప్తున్నారు ప్రతి గ్రామంలో మేము అభివృద్ధి చేశామని. మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అదేవిధంగా నాయకుల్ని సవాల్ విసురుతున్నాం. మీరు ఎక్కడ చేశారయ్యా? మీరు స్కీములు, స్కాములు ఇవి తప్ప, దోపిడీ తప్ప మీరు ప్రతి గ్రామంలో ఈరోజు రోడ్డు కానీ, అదేవిధంగా మీరు కట్టిన సచివాలయాలు కావచ్చు, ఏది ఎత్తుకున్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్ తప్పితే మీరు ఎక్కడా కూడా అభివృద్ధి అనేది జరగలేదు. రోడ్లు కావచ్చు, ఈరోజు నేషనల్ హైవేస్ కావచ్చు, రాజధాని లేని రాష్ట్రంగా ఒక ఎంతో అంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క పౌరుడు, ఒక రాష్ట్ర పౌరుడు బాధపడే విధంగా తయారు చేసినటువంటి ఘనత ఈ యొక్క జగన్ గారికి చెందుతుంది. ఎందుకంటే ప్రతి రాష్ట్రానికి రాజధాని ఉంది, కానీ మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు. కాబట్టి ఈ కూటమిని మనం ఈరోజు గెలిపించుకుంటే మనకి రాబోయే భావితరాల భవిష్యత్తుకి ఈ యొక్క రాజధాని విలువగా మనకి ఆ విలువ అనేది తెలుస్తుంది. అదేవిధంగా ప్రతిసారి చెప్తున్నారు అభివృద్ధి అనేది, అభివృద్ధి అనేది మీ మీ యొక్క వైఎస్ఆర్సీపీ హయాంలో శూన్యం. ఎందుకంటే అభివృద్ధి అంటే ఒక విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందిందా? లేదు. ఎందుకంటే ఈరోజు ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా రాష్ట్రంలో ఒకటో తారీఖు జీతం తీసుకున్నటువంటి ఒక ఎంప్లాయీని చూపించండి, అలాంటి దుస్థితికి మీరు తీసుకొచ్చారు. అదేవిధంగా విద్యా వ్యవస్థను సర్వనాశనం చేశారు. డిఎస్సి పెట్టలేదు. ఎందుకంటే విద్య అనేది అభివృద్ధి చెందితేనే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందినట్టు. ఎక్కడ కూడా ఉన్ని స్కూల్స్ని మూసేశారు. అదేవిధంగా టీచర్స్ టీచర్స్ని అడ్జస్ట్మెంట్ చేసి స్కూల్స్ అన్ని ఎత్తేయడం వల్ల విద్యా వ్యవస్థ కుంటుపడింది. అదేవిధంగా మీరు ఈరోజు చూసినట్లయితే వైద్యం వైద్యం మీరు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వ వైద్యాన్ని అభివృద్ధి చెంద చెందే విధంగా మీరు కృషి చేయడం లేదు? రాష్ట్రంలో అనేక వైద్య కళాశాలలు ఉన్నాయి, అదేవిధంగా హాస్పిటల్స్ ఉన్నాయి. మీరు ప్రైవేటు వ్యక్తుల యొక్క ప్రైవేట్ వ్యక్తుల యొక్క హాస్పిటల్స్తో మీరు కుమ్మక్కై ఈరోజు ఆరోగ్యశ్రీ అనేది పెట్టి వాళ్ళకు కూడా మీరు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల నాసిరకమైనటువంటి ఈ యొక్క వైద్యాన్ని ఈరోజు ప్రజలు పొంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందిందంటే అది లేదు. మీరు వచ్చిన కంపెనీలన్నింటిని కూడా మీ యొక్క రౌడీజానికి, అరాచకానికి, మీ గూండాయిజానికి భయపడి కంపెనీలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి ప్రతి రాష్ట్ర ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు విద్య, అదేవిధంగా ఉపాధి, ఏ ఒక్క వ్యక్తికి ఎంతోమంది చదువుకున్న విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. సో అదేవిధంగా ఎంతోమంది ఉపాధి కల్పన కోసం ఎదురు చూశారు, ఈ గవర్నమెంట్ వస్తుంది ఉపాధి కల్పిస్తుంది. ఏ ఒక్క చదువుకున్నటువంటి అర్హత కలిగినటువంటి వారికి ఈ యొక్క విద్యా ఉపాధి అవకాశాలు మీరు కల్పించకపోవడంలో విఫలమైంది ఈ ప్రభుత్వం. అలాగే వ్యవసాయం, ఈరోజు రైతులు పంట పండించారు, వాళ్ళ యొక్క మినిమం మినిమం ప్రైసెస్ అనేది ఇవ్వకపోవడం వల్ల పండిన పంటను కూడా వాళ్ళ కళ్ళాల్లో తక్కువ రేటుకి దారబోయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ స్వయాన రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పటికి కూడా ఉపయోగం లేదు. అసలు ఆ వ్యవసాయానికి దాని యొక్క విలువకి భారతదేశంలో మనందరికీ తెలుసు ఎయిటీ పర్సెంట్ వ్యవసాయం మీద ఆధారపడేటువంటి ప్రజలు వాళ్ళు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందినట్టు. మీరు ఏ విధంగా అభివృద్ధి చెందారో మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. కాబట్టి మీకు ఇన్ ఇన్ని ఇన్ని లోపాలు ఉన్నటువంటి మీ ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు ఓటేయాలి ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క రాష్ట్రం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ రాష్ట్రంగా అదేవిధంగా అభివృద్ధి చెంది ఒక స్వర్ణయుగం ఈ రాష్ట్రంలో ఏర్పడాలంటే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు రావాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఏదైతే ఈ కూటమి వస్తే మన రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని చెప్పనేసి నేను ఈ పత్రికా సమావేశంలో ప్రతి ఒక్కరిని కూడా విన్నవిస్తున్నాను.